Hi hello welcome to Mega nine T V. నేను మీ రాణి. ఈరోజు మనతో పాటు ఈషా ఉన్నారు. ఓం శాంతి శాంతి అనే ఆ, కొత్త మూవీతో అండ్ జనవరి ట్వంటీ త్రీన రాబోతున్నారు. అండ్ ఈ మూవీలో క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది ఇవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. హాయ్ ఈషా గారు.
హాయ్ హాయ్.
సో పోస్టర్ చూస్తే చాలా డిఫరెంట్గా ఉంది. ఆల్రెడీ రీమేక్ చాలా మంది వరకు తెలిసినా కానీ తెలుగు ఆడియన్స్లో చాలా మంది వరకు ఇది చూసుండరు. సో ఎలా ఉండబోతుంది ఇందులో క్యారెక్టర్ అంటే?
ఇది ఆ, అంటే కొంతమంది చూసినా సరే తెలుగు నేటివిటీకి చాలా దగ్గరలో తీశారు. అండ్ నేను ఎంత ఎంజాయ్ చేశాను ఈ మూవీ, తప్పకుండా అందరూ చూసి ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే ఇది చాలా రిలేటబుల్ స్టోరీ అండ్ అందరి ఇళ్లల్లో అంటే దాదాపు జరిగే స్టోరీ ఇది. సో అందరికీ రిలేటబుల్ ఉంటుంది అండ్ మొత్తం ఫ్యామిలీతో కూడా వెళ్ళి హ్యాపీగా చూడొచ్చు ఇది.
ఫ్యామిలీ డ్రామాస్కి చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు, ఎస్పెషల్లీ హస్బెండ్ అండ్ వైఫ్ ఎమోషన్కి అయితే. అలాగా ఏదైనా డిఫరెంట్గా ఇందులో మనకి కనిపిస్తుందా అంటే ఏం చెప్తారు?
అంటే హస్బెండ్ అండ్ వైఫ్ ఇమోషన్ ఉంటూనే ఆ, ఇందాక తరుణ్ గారు చెప్పిన డొమెస్టిక్ వైలెన్స్ కానివ్వండి, అది ఒక ఒక ఇంట్లో ఒక హస్బెండ్ అండ్ వైఫ్ మధ్యలో జరిగినప్పుడు ఎలా రియాక్ట్ అవుతారు, అది కొంచెం ఫన్నీగా ఉంటుంది. At the same time it's not too much preachy also. So but ఫన్నీగా at the same time very రిలేటబుల్గా అన్ని characters, not just me and Tarun but all the characters.
Tarun Bhaskar గారి టైమింగ్ అనేది చాలా బాగుంటుంది. సో ఆ టైమింగ్ని ఎలా మ్యాచ్ చేయగలిగారు? అండ్ మీ ఇద్దరి మధ్యన ఆ కామెడీ ఏమైనా కనిపిస్తుంది?
చాలా కామెడీ ఉంటుందండి. అండ్ because ఆయన I think he started acting very recently కదా, he's very spontaneous and very అంటే స్పాంటేనియస్ అండ్ ఆయన రియాక్షన్ యాక్షన్లో చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో నేను గెస్ చేయలేను ఆయన ఎలా యాక్ట్ చేస్తారు, ఏంటి రియాక్ట్ ఎలా అవుతారు అని చెప్పి. But it was really really fun working with him అండి.
ఆల్రెడీ త్రీ రోజెస్తో రాబోతున్నారు. సో అంటే డిఫరెంట్ డిఫరెంట్ జోనర్స్ అయితే రాబోతున్నాయి మీ నుంచి. సో ప్రమోషన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తున్నారు. So how are feeling that?
నేను త్రీ త్రీ రోజెస్ గురించి ఇందులో మాట్లాడుతానేమో, మళ్ళీ ఇందులో మాట్లాడి త్రీ రోజెస్లో మాట్లాడుతానేమో, నాకే భయంగా ఉంది బ్యాక్ టు బ్యాక్ రిలీజెస్ వల్ల. But I'm very happy finally release అవుతున్నాయి, ఎందుకంటే నేను చాలా రోజులుగా వెయిట్ చేసిన ఈ రిలీజెస్ కోసం, ఈ మంచి ప్రాజెక్ట్స్ చేశా కాబట్టి. Yeah, thank you, thank you so much.
So Om Shanti Shanti హీతో జనవరి ట్వంటీ త్రీన మన ముందుకు రాబోతున్నారు ఈషా. కాబట్టి ఖచ్చితంగా ఇది ఒక డిఫరెంట్ రోల్గా ఉండబోతుంది, నా కెరీర్లో గుర్తుండిపోయే రోల్గా ఉండబోతుందని ఈషా చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రానాతో రాణి, Mega nine TV, Hyderabad నుంచి.